హలో అండి. చాలామంది కోడిగుడ్డు మీద చాలా అనుమానాలు ఉన్నాయి కదా. కోడిగుడ్డు తినవచ్చని కొంతమంది, తినకూడదని కొంతమంది. ఎందుకంటే దాంట్లో పచ్చసొన ఉంటుంది కదా, ఎల్లో ఉంటుంది, అది మంచిది కాదు అని. ఇప్పుడు దాంట్లో ఏది మనకి మంచిది, ఏది మనకి ఎక్కువ ఉపయోగపడుతుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. కోడిగుడ్డు తినడం వల్ల శరీరానికి అనేక లాభాలు ఉన్నాయి. ఎందుకంటే ఇందులో ప్రోటీన్స్, వైటమిన్స్, ఖనిజాలు, ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి. పచ్చసొనలో కొవ్వులు, వైటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే కొలిన్, లుటిన్ అనేవి ఉంటాయన్నమాట. అయితే తెల్ల సొనలో అధిక శాతం ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి పోషకాల పరంగా చాలా విటమిన్లు, కొవ్వులు మరియు ఖనిజాలు ఉన్న, అంటే తెల్ల సొన కంటే ఉన్న పచ్చ సొనలో ఎక్కువ పోషకాలు ఉంటాయి. కోడిగుడ్డు తినడం వలన కలిగే ఉపయోగాలు: మెదడు మరియు కంటి ఆరోగ్యం. కంటి ఆరోగ్యం అంటే చూపు బాగా పడడానికి అండ్ మంచిగా ఆరోగ్యం ఉండడానికి కోడిగుడ్డు ఉపయోగపడుతుంది. అదే పచ్చసొనలో ఉండే కొలిన్ అని చెప్పాం కదా, కొలిన్, లుటిన్ వీటి వల్ల జియాక్సింతిన్ వంటివి మెదడు మరియు కంటి ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఇంకా వీటిని తినడం వల్ల శక్తి అందిస్తుంది, ఇమీడియట్ శక్తి అందిస్తుంది. ప్రోటీన్ అధికంగా ఉండడం వలన మనకి శరీరానికి తగినంత శక్తి ఇస్తుంది అన్నమాట. ఇంకా ఏమొస్తుంది మనకి? రోగ నిరోధక శక్తి ఇస్తుంది. గుడ్డులోని వైటమిన్ ఏ, B12 వంటివి రోగ నిరోధక వ్యవస్థని బలోపేతం చేస్తుంది. అదే కాకుండా ఎముకల బలం, కాల్షియం, వైటమిన్ డి వంటివి ఎముకల ఆరోగ్యానికి సహాయపడతాయి. ఇంకా గుండె ఆరోగ్యం, గుండె ఆరోగ్యానికి కూడా ఈ గుడ్డు మేలు చేస్తుంది. ఈ పచ్చ సొన వర్సెస్ తెల్ల సొన గురించి మనం చూసినట్టయితే తెల్ల సొన ఇందులో దాదాపు 60% అధిక ప్రోటీన్స్ ఉంటుంది. అదే పచ్చ సొన ఇందులో కొవ్వులు, వైటమిన్స్ ఏ, డి, ఈ, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్, కొలిన్, లుటిన్, జియాక్సింతిన్ అనే పోషకాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అంతేకాకుండా తెలిసిందే కదా, అందరూ అంటుంటారు రోజుకొక గుడ్డు తినాలని. అది నిజమేనండి. ప్రతి ఒక్కళ్ళు రోజుకొక ఎగ్గు తినడం వల్ల మనకి చాలా ఉపయోగం ఉంటుంది. అసలు ఈ ఎగ్ని ఉడకబెట్టి తినాలా, లేదంటే పచ్చిదే తినాలా, లేదంటే ఆమ్లెట్ రూపంలో తినాలా అనేది కూడా ఒక అపోహ ఉండేది. కానీ పచ్చి దానికంటే ఆమ్లెట్ కంటే ఉడకబెట్టి తినడం అనేది శ్రేష్టమైన పద్ధతి అన్నమాట. పచ్చిది ఎవరు తింటారంటే బాడీ బిల్డర్స్ వాళ్ళు మాత్రమే అవి తింటారు. అదే కాకుండా ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ కూడా ఈ ఉడకబెట్టిన ఎగ్ తింటే చాలా అంటే చాలా ఉపయోగాలు ఉంటాయన్నమాట. కాబట్టి గుడ్డుని మనం ఎప్పుడూ రోజు ఒకటి తీసుకుంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. చర్మానికి మంచిది, మెదడుకు మంచిది, కంటికి మంచిది. కాబట్టి రోజు ఒక గుడ్డుని తీసుకోవడం వలన మనకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇదండి గుడ్డు విషయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.